అమ్మమ్మ ఏం చేస్తున్నా?
కొంచెం పెసలు పొయ్యి మీద పెట్టి గుగ్గిళ్ళుగా ఉడకబెడుతున్నా.
ఏం చేస్తున్నావు పెసలతో?
పెసలతో ఇప్పుడు నేను పాత మోడల్ జిల్లేడికాయలని చేస్తున్నా.
పాత మోడలు
జిల్లేడికాయలని చేస్తున్నా.
జిల్లేడికాయలా? మరి మమ్మీ ఎప్పుడు చేసి పెట్టలేదే మాకు.
ఇప్పుడు ఎవరు తింటున్నారు? అప్పుడు
సరే, ఇప్పుడైతే పెసల్లో నీళ్ళు పోసి పెట్టావు.
పొయ్యి మీద పెడతా,
ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలా?
స్టవ్ మీద పెడతా. ఇవి ఉడికాక తీస్తా. స్టవ్ ఉంచి స్టవ్ మీద పెడుతున్నా.
ఎంతసేపు ఉడికించుకోవాలి ఇవి?
ఉడకాలి మెత్తగా.
పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి.
అది
సరే, అయితే ఇదంతా ఉడికాక చూపిస్తాం.
మళ్ళీ చూపిస్తుంది.
ఇప్పుడేంటి దాంట్లోకి?
కొంచెం బియ్య పిండి, బియ్య పిండి కొంచెం మన చిన్న గిన్నెతో రెండు గిన్నెలు పోసా. వీటిని కొంచెం బెల్లం సన్నగా తరుక్కుని కలుపుకోవాలి. బెల్లం తరుగుదాం ఇప్పుడు.
ఏంటి?
సాల్ట్ కొంచెం,
బెల్లాన్ని తురుముకోవాలా?
బెల్లం సన్నగా తురుముకోవాలి.
ఏదో ఒకసారి పైకి లేపు చూపిద్దాం. అది ఇలా మెత్తగా తురుముకోవాలంట. సరే, అయిపోయిందా ఇవి?
అయిపోయింది పెసర గుగ్గిళ్ళు.
ఇవి అయితే ఉడికిపోయినాయి. వీటిని వడగొట్టుకున్నాం.
కొంచెం దాన్ని చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టాలి.
ఇప్పుడు మళ్ళీ ఇందులో వేసి
చల్లారితే
ఫ్యాన్ కింద పెట్టుకుందామా? చెప్పు.
కొంచెం సాల్టు, కొంచెం బెల్లం, తురిమిన బెల్లం పిండిలో, ఇది బియ్య పిండి, కొంచెం నీళ్ళు పోసి గట్టిగా కలుపుకుందాం.
ఇదిగోండి పిండి అయితే ఇలా గట్టిగా కలిపేసి పెట్టుకున్నాం. ఇదిగోండి పప్పులు అయితే నానినాయి,
ఉడకబెట్టాం
ఉడకబెట్టినవి చల్లారినాయి, ఆరబెట్టాం కదా ఫ్యాన్ కింద. ఈ అమ్మమ్మ కొంచెం కలిపి చూశారు, అది ఇంకా కొంచెం గట్టిగా ఉంది, అందుకని చెప్పేసి మిక్సీ పడుతున్నాం ఇప్పుడు.
మిక్సీ కొంచెం
కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలంట వీటిని. మిక్సీ పట్టాక చూపిస్తాను. ఇదిగోండి మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు దాన్ని ఆ గిన్నెలోకి వేసుకుందాం. గిన్నెలో వేయి.
మరీ మెత్తగా పట్టుకోకూడదంట, కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలని చెప్పారు. ఆగమ్మమ్మ ఒకసారి. ఇదిగోండి అలా. ఇప్పుడు
కొంచెం ఆలు యాలక్కాయల పొడి, బెల్లం, తురిమిన బెల్లం.
ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో తీపి ఎలా వేసుకోవాలమ్మమ్మ?
తురిమంగా
ఆహా, నార్మల్గా బాగా తీపి ఉండాలా లేదంటే
ఇక మనం కావాల్సినంత వేసుకోవచ్చు.
మనం తిరిగ తినగలిగేంత తీపి? ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయాక దాన్ని ఉండ చేసుకోవాలి.
ఉండకు ఉండకొచ్చేసి ఉండ వచ్చేసింది చూసావా? ఇదిగో ఉండ.
ఇప్పుడు దీన్ని ఏం చేస్తావు?
ఈ ఉండని దీనిలో పెడతాం. చూపెడుతున్నా ఇలా
దీన్ని ఇంకా ఉండ చేసుకొని పెట్టుకోవాలా?
ఇలాగా ఇడ్లీ పాత్రలో
ఇలా మిగతా చేసి చూపిస్తాము.
చిన్న చేయను.
అమ్మమ్మ ఇటు చూడు. ఇదిగోండి అమ్మమ్మ అయితే ఎయిట్ చేసింది. వీటిని ఇడ్లీ రేకుల్లో పెట్టుకొని ఉడకపెట్టుకోవాలంట.
అదివరకు అయితే ఏం చేసేవాళ్ళం అంటే మన దాకలో కొంచెం వరిగడ్డి మడిపి పెట్టి కొంచెం నీళ్ళు పోసి పైన చిన్న క్లాత్ వేసి ఈ పెట్టి మూత పెట్టి పొయ్యి మీద పెట్టేవాళ్ళం, ఉడికిపోయాయి. అది
సరే, ఇప్పుడు తీసుకెళ్ళి స్టవ్ పెట్టుదా.
స్టవ్ మీద ఇడ్లీ పాత్ర.
రావా? ఇదిగోండి, ఇడ్లీ రేకులను పెట్టేసాము. ఇవి ఉడికాక చూపిస్తాం. ఉడికిపోయినాయా?
జిల్లేడికాయలు రెడీ అయినాయండి. వీటిని చక్కగా పాతకాలపు వంట అండి. నూనె బొట్టు నూనె లేకుండా చక్కగా తయారైనవి, ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఇదండి.
సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా.